Preview, preview.
Khammam నగరంలో కార్పెంటర్ వృత్తిలో కొనసాగుతున్నటువంటి మేస్త్రీలు గత కొంతకాలంగా ఎలాంటి ఎదుగు బొదుగు లేకుండా ఉన్నారు. దీనికి కారణం వర్కర్ల రేట్లు విపరీతంగా పెరిగినవి. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్నంటాయి. వృత్తికి సంబంధించిన మిషనరీ పరికరాల రేట్లు మనకు అందుబాటులో లేకుండా పెరిగాయి. యజమానుల దగ్గర మాత్రం ఎన్నో ఏండ్ల క్రితం ఉన్నటువంటి రేట్లతోనే కొనసాగుతున్నాం. ఖమ్మం నగరంలో ఉన్నటువంటి కార్పెంటర్ సంఘాలన్నీ కూడా ఒక తాటిపైకి వచ్చి జేఏసీగా ఏర్పడి వృత్తికి సంబంధించిన రేట్లని పెంచాలని కలిసికట్టుగా నిర్ణయించడం జరిగింది. దాని పర్యవసానమే ఈ బంద్ కార్యక్రమం. దీనికి ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వలస కార్మిక సోదరులు సైతం మద్దతిస్తున్నారు. కావున అన్ని సంఘాల కలయికతో ఏర్పడినటువంటి ఈ జేఏసీ పిలుపునందుకున్న ఖమ్మం నగరంలోని ప్రతి కార్పెంటర్ సోదరుడు ఈ బంద్లో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నారు.
ఖమ్మం నగర కార్పెంటర్ మేస్త్రులకు ముందుగా నమస్కారాలు. ఈ నెల 17వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు బంద్ జరుగుతున్నది. కార్పెంటర్ సంఘాలు, దువ్వడ మిషన్ సంఘం, రెండు సంఘాలు కార్పెంటర్ సంఘాలు ఉన్నాయి. ఈ మూడు సంఘాలు కూడా జేఏసీగా ఏర్పడ్డాయి. ఈ బంద్ దేనికోసం అంటే కస్టమర్ల దగ్గర మాకు రేట్లు తగ్గించి ఇస్తున్నారు, ఆ రేట్లు ఇంకా పెంచుకోవటం కోసం అనేది మేము బంద్కొని నిర్ణయించుకున్నాం. ఈ బంద్కు కూడా అన్ని రంగాలు, సుతారు సంఘం, రాడ్ బెండింగ్, పెయింటరింగు, సెంటరింగ్ వాళ్ళు, బిల్డర్లు అందరూ మాకు సహకరిస్తానని మాటిచ్చారు. వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. ఈ మద్దతుకు కూడా మేము అందరం కూడా అనుకొని బంద్కు దిగటం జరుగుతున్నది.
కార్పెంటర్ మేస్త్రీలకి, వర్కర్లకి అండ్ దువ్వాడ మిషన్ వాళ్ళకి, కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళకి అందరికీ కార్పెంటర్ అసోసియేషన్ ఈ మూడు సంఘాల మీద ఒకటి జేఏసీగా ఏర్పడేసి దానికి బాణాల వీరబ్రహ్మం గారిని కన్వీనర్గా చేశాము. ఇప్పుడు ఖమ్మంలో 17 నుంచి 26 వరకు మన వీరబ్రహ్మం గారికి దీనికి కన్వీనర్గా చేశాము. దాని బాధ్యతలు మొత్తం మరి కన్వీనర్ గారు చూసుకుంటారు. వారికి మేము అభినందనలు తెలుపుతున్నాము. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ప్రతి మేస్త్రికి కూడా ఇది చేరేలాగా చూడాలి. ఎందుకంటే మన ఖమ్మం టౌన్లోనే, ఖమ్మంలో ఉండే మేస్త్రీల కోసమే కాదు, ఈ చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చేసేసి ఖమ్మంలో స్థానికంగా నిలబడేసి పనిచేసుకుంటున్న వర్కర్లు ఉన్నారు, మేస్త్రీలు ఉన్నారు. వాళ్ళకు కూడా తెలియజేయడానికి మనం అందరం కృషి చేసి పాంప్లెట్ల ద్వారా కానీ, మరి పోస్టర్ల ద్వారా కానీ, ఫోన్ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ వాళ్ళందరికీ తెలియజేసేసి, మరి ఏంటంటే మరి మాకు తెలియదండి, మేము మాది కిష్టాపురం అండి, ఆ ఊరండి, ఈ ఊరండి, మీ బంధు సంగతి మాకు ఊళ్ళో తెలియదండి అని చెప్పేసి అని అంటారు. దానికి ప్రతిఫలంగా ఏంటంటే మనకు ఎవరైనా తెలిసిన మేస్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫోన్ ద్వారా చేసేసి వాళ్ళకు పాంప్లెట్ యూట్యూబ్లో, వాట్సాప్లో పెట్టేసి వాళ్ళకి పంపించి వాళ్ళకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.